విశాఖలో ఆడుదమ్ ఆంధ్ర ఫైనల్ మ్యాచ్లు ప్రారంభం డిసెంబర్ ఇరవై ఆరున ప్రారంభమైన ఆడుదమ్ ఆంధ్ర పోటీలు జిల్లా స్థాయిలో ముగిశాయి నేటి నుంచి ఈ నెల పదమూడు వరకు రాష్ట్ర స్థాయి పోటీలు జరగనున్నాయి మ్యాచ్లను పర్యాటక క్రీడా శాఖ మంత్రి ఆర్కే రోజా రైల్వే గ్రౌండ్లో ప్రారంభించారు ఇరవై ఆరు జిల్లాల నుంచి ఫైనల్కి చేరుకున్న క్రీడాకారులు హాజరయ్యారు ఈ నెల పదమూడున జరిగే ముగింపు సభలో సీఎం జగన్ పాల్గొని ఫైనల్లో గెలిచిన టీంలకి అవార్డులు అందించనున్నారు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ ఈరోజు ఫైనల్స్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ లో పోటీ పడుతున్న అందరికి ఆల్ ద బెస్ట్ సో క్రికెట్ కానివ్వండి ఖోఖో కానివ్వండి వాలీబాల్ కానివ్వండి కబడ్డీ కానివ్వండి బ్యాడ్మింటన్ కానివ్వండి సో ఎవరు కూడా తగ్గేదే లేదన్నట్టుగా పోటీ పోటీ పడి ఒక్కొక్కరు ఆడుకుంటూ వచ్చారు సో ఈరోజు అందరూ కూడా చాలా ఆతృతగా ఉన్నారు ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ కొట్టేద్దామా అని ఎవరు సెకండ్ కోసం ఆలోచించడం లేదు అవునా అవునా అది రావాలంటే ఏం చేయాలి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలంటే ఏం చేయాలి ఏం చేయాలి మీరు ఆడే ఆట మీద ఫుల్ ఫోకస్ ఉండాలి జింకను వేటాడేటప్పుడు పులి ఎంత కాన్సన్ట్రేట్ తో వేటాడుతుందో అదే విధంగా మీరు ఆడే ఆటలో మీరు విజయం సాధించడానికి కూడా అంతే కాన్సన్ట్రేషన్తో ఆడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే ఆడుదాం ఆంధ్ర దాదాపుగా ఫైనల్స్కి వచ్చిన వాళ్ళకి రెండు వందల అరవై టీమ్స్ ఇందులో నూట ముప్పై మంది పురుషులు నూట ముప్పై మంది మహిళలు మహిళలు ఎవరు కూడా అబ్బాయిలకి తీసిపోము అని ఇక్కడ ఆడి గెలవాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఇక్కడ ఆడి గెలిచే వాళ్ళకే కాకుండా జిల్లా స్థాయిలో ఈ గేమ్స్ ఆడేటప్పుడు కూడా కొంతమంది ఫ్రాంచైజీస్ వచ్చారు సిఎస్కే ఏసీఏ ప్రో కబడ్డీ బ్లాక్ హౌస్ వాలీబాల్ శ్రీకాంత్ అండ్ సింధు బ్యాడ్మింటన్ అకాడమీ అలాగే ఖోఖో అసోసియేషన్ వాళ్ళు ఈ తొమ్మిది నుంచి పదమూడవ తేదీ కూడా ఇక్కడే ఉంటారు ఎవరైతే ప్రతిభ కనబరుస్తారో ఆ క్రీడాకారులకి మన ప్రభుత్వ కోరిక మేరకు అండగా నిలబడి వారికి వారి యొక్క గేమ్స్లో స్థాన నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు రాణించే విధంగా ఈ రోజు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్న విషయాన్ని కూడా మీ అందరూ తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు క్రీడాకారులే కాకుండా క్రీడల పట్ల ఆసక్తి ఉన్న అందరూ కూడా ఈ గేమ్ లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగనన్నని ఆశీర్వదిస్తున్నారు అండ్ ఆయన తీసుకున్న డెషన్ ని అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు సచివాలయ స్థాయి అలాగే మండల స్థాయిలో ఆడిన వాళ్ళకి ఏ విధంగా మూడు సెట్లు కిట్స్ కానీ టీషర్ట్స్ కానీ క్యాప్స్ కానీ బేసిక్ లెవెల్ మీ అందరూ కూడా గమనించారు అలాగే నియోజకవర్గ స్థాయి నుంచి వారికి ప్రొఫెషనల్ కిట్స్ అలాగే టీషర్ట్స్ క్యాప్స్ తో పాటు వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది అలాగే డిస్టిక్ లెవెల్లో ఇవ్వడం జరిగింది అండ్ మీ అందరి అదృష్టం ఆడుదా ఆంధ్రాని జగనన్నే ప్రారంభించారు ఫినిషింగ్ డే కూడా జగన్ అన్నే మీ అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది ఇంత అద్భుతంగా అంగరంగ వైభవంగా రాష్ట్రం అంతా ఆడుదాం ఆంధ్రా జరుగుతుంటే పచ్చ ఛానళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం కడుంపు మంట తారాస్థాయికి వెళ్ళింది వాళ్ళు అంటారు ఈ కిట్స్ మీద ఈ బ్యాట్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు ఆ కడుపు మండతో అల్లాడే ఆ పచ్చ చాలని మీ ద్వారా సూటుగా ప్రశ్నిస్తున్నాను ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కాకుండా దిష్టి బొమ్మైన చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడతారా అని అడుగుతున్నా గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఫోటోలు కాకుండా చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫోటోలు వేశారా మీ సంక్షేమ పథకాల మీద కానీ వేరే వాటి మీద అని అడుగుతున్నా కాబట్టి వాళ్ళు తెలుసుకోవాల్సింది రాబోయే ఎలక్షన్స్ లో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశాన్ని వాళ్ళతో కలిసి వచ్చే పార్టీలతో ఆడేసుకుంటాయి వాళ్ళని హైదరాబాద్కి తరిమేస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు యువతకి ఒక హెల్తీ లైఫ్ ఇవ్వాలనుకుని ఒక మంచి ఉద్దేశంతో స్పోర్ట్స్ మీద గౌరవం అభిమానం ఆసక్తి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనేది డిజైన్ చేశారన్నది అందరూ కూడా గమనించాలి ఎందుకంటే ఈరోజు మనకి ఆరోగ్యంగా ఉండటానికి ఒక ఎత్తు అయితే రెండవది జాబ్స్ లో